రేపే బుధవారం, అలానే amavasya కూడా. రేపు 2 rupai కాయిన్స్తో ఈ పరిహారం చేస్తే కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. ఎలా అంటే మీరు ఈ amavasya రోజు చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మీ జీవితంలో నుండి ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది. అయితే ఇప్పుడు మనం చాలా సులభంగా, చాలా సులువుగా ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం వల్ల మీ ఇంట్లో నుండి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అయితే మరి మనం ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సాధారణంగానే amavasya రోజుల్లో చేసే పరిహారాలకి మంచి ఫలితం అనేది లభిస్తుంది. అయితే రేపు బుధవారం రోజున మహాలయ amavasya రానుంది. ఈ మహాలయ amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా పితృదేవతలకి ఇష్టం. పితృదేవతల అనుగ్రహాన్ని పొందడానికి మర్చిపోకుండా తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. పితృదేవతల అనుగ్రహంతో జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు, దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు ఆర్థికంగా కూడా ఎదగగలుగుతాము. అయితే మరి పితృదేవతల అనుగ్రహం అనేది ఎలా లభిస్తుంది అంటే వారికి తర్పణాలను సమర్పించాలి. ముఖ్యంగా వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. ఇలా చేయటం వల్ల మన జీవితంలో నుండి కష్టాలు అనేవి తొలగిపోతాయి, పితృదోషాలు అనేవి తొలగిపోతాయి, పితృదేవతల అనుగ్రహం అనేది లభిస్తుంది. అలా జరగాలి అంటే తప్పకుండా ఇలా పితృదేవతలను పూజించాలి. amavasya రోజు సంధ్యా సమయంలో తప్పకుండా తులసి కోట దగ్గర, ఇంటి ప్రధాన ద్వారం దగ్గర దీపాన్ని వెలిగించాలి. ముఖ్యంగా amavasya రోజు సాయంత్రం సమయంలో గడప పైన కూర్చోకూడదు. గడపకి ఎదురుగుండా చెప్పులు, చీపిర్లు పెట్టకూడదు. గడప దగ్గర తల దువ్వుకోకూడదు. అంతేకాదు సంధ్యా సమయంలో గోర్లు కట్ చేసుకోకూడదు. ఎవరికి ఉప్పుని, పాలను, పెరుగుని దానంగా ఇవ్వకూడదు. జుట్టుని కట్ చేసుకోకూడదు. సాయంత్రం సమయంలో ఉప్పుని తెచ్చుకోకూడదు. నూనెను ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఇలాంటి నియమాలు amavasya రోజున పాటించాలి. అయితే రేపు అతి శక్తివంతమైనటువంటి మహాలయ amavasya రోజున 2 rupai కాయిన్స్తో చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మీ జీవితంలో నుండి ధనాన్ని తీసుకువస్తుంది, ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక 2 rupai కాయిన్స్ని తీసుకోవాలి. తరువాత దానిని amavasya యొక్క కిరణాలు ఆ rupai కాయిన్స్కి తగిలే విధంగా దాబా పైన కానీ లేదా ఎక్కడైనా ఆరు బయట కానీ పెట్టాలి. అలా రాత్రికి పెట్టి అలానే వదిలివేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఎవరు కూడా నిద్రలేవక ముందు నిద్రలేచి ఆ rupai కాయిన్స్ని తీసి వాటిని ఉదయం పూజలు అంటే నిత్య పూజ చేస్తూ ఉంటాం కదా, అలా పూజ గదిని శుభ్రం చేసిన నార్మల్గా పూజ గదిలో దీపాన్ని వెలిగించిన అలా దీపాన్ని వెలిగించి ఈ 2 rupai కాయిన్స్ని చేతిలో ఎడమ చేయిలో పట్టుకొని ఆ దీపం చుట్టూరా కూడా ఎడమ నుండి కుడికి 3 సార్లు తిప్పాలి. ఆడవారు అయితే ఎడమ చేయిలో, మగవారు అయితే కుడి చేయిలో పట్టుకొని ఇలా తిప్పాలి. తరువాత ఆ 2 rupai కాయిన్స్ని మీ 2 చేతుల్లో పట్టుకొని నమస్కరించుకొని మీ కోరికను చెప్పుకోవాలి. ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోవాలి అని వేడుకోవాలి. తర్వాత ఆ rupai కాయిన్స్ని ఒక ఎర్రటి వస్త్రంలో వేసి వాటిని మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంట్లో ధనం దాచే ప్రదేశంలో అంటే బీరువాలో పెట్టుకోండి. ఇలా రేపు amavasya రోజు చేస్తే మీ ధనం రెట్టింపు అవుతుంది. డబ్బు సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు amavasya బుధవారం రోజున 2 rupai కాయిన్స్తో ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.